నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. కుమార్ అద్దాల గారు ఏంటి సార్ ఇలా ఉన్నారు, ఆ ఫోటో పెట్టింది అమ్మాయి అనుకుంటున్నారా? ఒక మెజిషియన్ని ఫాలో అప్ చేసి ఆయన్ని ఫాలో అవ్వడానికి అలా హెయిర్ స్టైల్ పెంచడం జరిగింది. ఆయన ఎవరో కాదు, మన జాకీర్ హుస్సేన్ గారు. జాకీర్ హుస్సేన్ గారు తబలా వాయించేటప్పుడు మీరు ఒకసారి ఆ హెయిర్ స్టైల్ చూసారా? అక్కడ రిథమిక్గా ఎలా తబలా వాయిస్తారో ఇక్కడ హెయిర్ స్టైల్ కూడా అలాగే కదులుతూ ఉంటుంది. సో సార్ ఆయన్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలా పెంచడం జరిగింది. ఇక్కడ చూస్తే గీతా సారాంశాన్ని వర్ణిస్తూ సార్ కొన్ని పాటలు పాడారు మన ఘంటసాల గారు. ఘంటసాల గారు బెడ్ మీద కూర్చొని గీతా సారాంశాన్ని పాడటం జరిగింది. ప్రతి వాళ్ళు చనిపోయినప్పుడు ఈ పాటలు పెడుతూ ఉంటారనమాట. అది ఒక ఏంటి అంటే పుట్టినవారు గిట్టక మానరు, గిట్టినవారు పుట్టక మారరు అనే ఒక సారాంశంతో ఒక పాట ఉంటుంది. ఇది చనిపోయే ముందు ఆయన పాడటం వల్ల అది అంత ఫేమస్ అయింది అంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే కృష్ణుడిని వేశారు. Sir extraordinary sir, no words. చాలా అద్భుతంగా వేయడం జరిగింది. ఇక్కడ పండిత్ రవిశంకర్ గారు సితారా వాయిస్తారు. ఈయన సెలైన్ కట్టుకొని వచ్చి స్టేజ్ మీద లాస్ట్ పర్ఫార్మెన్స్, ఇంకా 9 డేస్లో చనిపోతారు అనగా ఒక మెజిషియన్కి కళ్ళల్లో నీళ్ళు, నేను కొన్ని రోజుల్లో చనిపోతా, ఇది నా లాస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పినప్పుడు ఆయనలోని బాధ అంతా కూడా ఆ పర్ఫార్మెన్స్ మీద ఉంటుంది. ఇప్పటికీ అది హైలైట్. అంటే కళాకారుడికి ఎప్పుడు మరణం లేదు, జీవం మాత్రం, అంటే ఆ శరీరం మాత్రమే పోతుంది, అంతేకాని ఇప్పటికీ ఎప్పటికీ వాళ్ళు మనలో జీవించే ఉంటారు. వాటర్ లిల్లీస్ మధ్యలో ఉన్న మన ఎవరు, సారీ, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. సో పువ్వు ఎంత ఫ్రెష్గా ఉంటుందో, వాటర్ లిల్లీస్ నీళ్ళలోంచి ఇలా వచ్చి అలా సూర్యుడు వెలుతురు పడగానే ఇలా వికసించి ఒక స్మైలింగ్ ఎలా వస్తుందో, ఈమె పాట పాడితే అంతే స్మైల్స్ ప్రతి ఒక్కళ్ళ ఫేసెస్లో ఆ నవ్వు ఉంటుంది. ఎందుకు అంటారా? సుప్రభాతం చూడగానే, సుప్రభాతం వినగానే పొద్దున్నే ఓ తెల్లవారింది అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో వాటర్ లిల్లీస్ కూడా పొద్దున్నే ఆ సూర్యుని చూడగానే ఒక స్మైల్ వస్తుంది. సో ఇక్కడ మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వీణతో ఆమె పాడుతున్నది కొన్ని దృశ్యాలు కానీ, ఆమె పాడే కొన్ని పాటలు కానీ ఎంత మధురంగా ఉంటాయండి. So that's it. And కళాకారుడికి ఎప్పుడూ మరణం లేదు. వారి పాట ఉన్నంత వరకు వారు ఈ భూమి మీద బతికే ఉంటారు. సో వాళ్ళందరికీ ట్రిబ్యూట్ ఇస్తూ, అలాగే ఎక్స్ట్రాడినరీ వర్క్ చేసినటువంటి రవికుమార్ గారికి, అందుక కుమార్ అద్దాల గారికి hats off to you, sir. So మా వేవ్స్ ఆఫ్ ఆర్ట్లో సార్ కూడా ఒక మెంబర్ అవ్వడం we are very proud of, మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. Anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.